బయటకు వచ్చిన తర్వాత కూడా అలాగే ఉంటారని.
సరే.
వాళ్ళు ఉంటారో లేదో నేను మాత్రం అలాగే ఉంటాను అన్న. లోపల ఎలాగున్నాను బయట కూడా నేను అందరితో, అందరూ ఆల్రెడీ నేను బయటకు వచ్చే దగ్గర నుంచి మేము అందరితో మాట్లాడుతూనే ఉన్నాం.
సార్ ఈసారి కూడా
గ్రూప్ వర్క్ మీకు వచ్చి ఉంటుంది, మొన్న వీడియో కాల్ మేము అందరం మాట్లాడుకున్నాం. అవన్నీ ఆల్రెడీ రెగ్యులర్గా అవుతూనే ఉన్నాయన్న.
Right right, final question.
Sir Emmanuel cup గెలిచే అవకాశం ఉందా?
ఆ ఫోన్ ఎక్కడుంది? లేదు
Immanuel కోసం.
అన్న.
నా కమీడియన్ కప్పు కొట్టే ఛాన్స్ ఉందంటారా ఇమాన్యుయల్?
అన్న కొట్టాలనే అనుకుంటున్నా అన్న. ఇప్పుడు అందరూ ఈ ఐదుగురిలో ఎవరు కొట్టినా చాలా హ్యాపీ అన్న. ఎందుకంటే 97 డేస్ వీళ్ళందరితోని ట్రావెల్ చేశాను. అందరూ ఫ్రెండ్స్ అన్న, అందరూ ఫ్రెండ్స్, అందరూ ఎవరు కొట్టినా హ్యాపీగా ఉంటుంది
సుమన్ గారు, తెలుగు ప్రజలకు మీరు ఒక కమెడియన్ గా పరిచయం కదా.
సార్.
బిగ్ బాస్ హౌస్ లో మీ ఇన్నోసెన్స్ కనిపించింది కానీ మీ కామెడీ యాంగిల్ అంతగా కనిపించలేదు.
అవును సార్.
దానిపైన ఏం చెప్తారు?
సార్ అదే కామెడీ యాంగిల్ కనబడలేదు అని అంటున్నారు. ఇప్పుడు ఇమ్ము చేస్తున్నాడు, దాన్ని నేను కూడా చేస్తున్నాను. నేను చేయడం బట్టే ఆడియన్స్ నన్ను ఉంచారు. ఇంకాను దేనివల్ల ఉంచారు నన్ను? నాలో నచ్చి, నా యాంగిల్ నచ్చి, నన్ను నేను చేసిన నేను మాట్లాడే విధానం బట్టి, నేను ఆడిన టాస్క్ని బట్టి నన్ను ఆడియన్స్కి నచ్చింది. అందుకే నన్ను ఉంచారు కదండి నాలోను. లేకపోతే నేను ఎప్పుడో 4th week 5th week నేను ఎలిమినేషన్ అయ్యి వచ్చింది.
ఇప్పుడు నెక్స్ట్ టైం.